అల్లు పెరగని బాటసారి, ఓటమి తెలియని విక్రమార్కుడు.
పేద ప్రజల్ని వంచిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. కరప్షన్ ఫ్రీగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నడుస్తూ ఉందన్నమాట. దానికోసం నేను అట్రాక్ట్ అయ్యానన్నమాట. ఆ లీడర్షిప్ కోసం అట్రాక్ట్ అయ్యానన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది మంది ప్రజల గుండె చప్పుడు విన్న జననేత అన్నమాట.
అలాగే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి.
మూడు పార్టీలు అనేది కాదు, కుట్ర రాజకీయం.
సో మీరు ఇచ్చిన వాడికి వాళ్ళు డబల్ చేసి ఇస్తున్నారు. మళ్ళీ ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలి?
2024లో గెలుస్తాను, 2029లో కూడా నేను గెలుస్తానని చెప్పేసి ఇదే నియోజకవర్గంలో చెప్తాను. ఈరోజు మాకు మూడు పార్టీలు కూడా కలిసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఖాళీ గోటికి కూడా చాలరని చెప్పి తెలియజేస్తాను.
విశాఖ దక్షిణ నియోజకవర్గం వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ తో ప్రత్యేక ఇంటర్వ్యూ. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.